హాయ్ అండి, నేనైతే పచ్చిమిరపకాయ తోటలోకి అయితే వచ్చాను. మన బంతి చెట్లు అయితే చిన్న చిన్న పువ్వులు అయితే విచ్చుకుంటున్నాయి మీకు. అలానే టమాటా తోట కూడా కాయలు అయితే చాలా వరకు పండిపోయినాయి, అవన్నీ కోద్దాము. మరి ఇవాళ వీడియోలో మన బంతి తోట ఎలా ఉంది, అలానే మరి పచ్చిమిర్చి కోస్తున్నాము. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. ఇదిగోనండి బంతి చెట్లు అయితే ఇలా ఉన్నాయి. బంతి పువ్వులు అయితే ఇలా విచ్చుకుంటూ ఉన్నాయి. అక్కడక్కడ పువ్వులు విచ్చుకున్నాయి, కొన్ని అయితే మొగ్గల మీద ఉన్నాయి. అయితే ఇవి పచ్చిమిర్చి కొంచెం బాగాలేదండి అవి, అందుకని మన రెండోసారి ఆ పచ్చిమిర్చి చోట్లో బంతి మార అయితే వేయటం జరిగింది. ఇదిగోనండి ఆ సైజు అయితే ఇలా ఉన్నాయి. ఇది రెడ్ అట. ఇవి కూడా మనం నాట్లు అయితే వేసుకుందాము. ఎందుకంటే మనకి నారు ఆల్రెడీ వేసినప్పుడు మిగిలింది ఇలాగా పక్కనైతే పెడతారండి. వీటిని మనం ఎక్కడ కావాలంటే అక్కడ నాటుకుంటామే పట్టుకుని వెళ్ళి. చూసారా, ఇలా చాలా బాగున్నాయి కదండి. ఇవన్నీ కూడా మనం నాటుకుందాము. తోట అంతా ఇలాగుంది. మా రైతు అయితే కంగారు పడిపోతూ ఉన్నారు, చూసారా అక్కడ ఉన్నారు. ఇగో ఒక పెద్ద ఆయనేమో పచ్చిమిరపకాయలు కోయటానికి అయితే వచ్చారు. నీరు పెడుతున్నారు చేలోని. ఇవాళ సేనికి నీరైతే ఇలా పెడతారండి. చూసారా ఎలా వస్తుంది, ఏమన్నా నీళ్ళు వచ్చేస్తున్నాయండి బయటికి.
వస్తే రానివేరా
చూసారా మొత్తం అంతా కూడా. ఇక్కడ పనేదలు ఏ ఉన్నాయి, వేద్దాము. ఎక్కడ నువ్వు నీళ్ళేసిన కాడ ఎన్ని మొక్కలు?
ఒకటే
ఒక్క మొక్కేనా? ఒక్క మొక్కేనట్టండి. ఇలా నాటేయటమే. అయితే పచ్చిమిర్చి అయితే తేడా వచ్చిందండి. మరి ఉన్నన్నాళ్ళే ఉంటుంది, తీసేస్తాం జరుగుతుంది బంతి మొక్కలు వచ్చాక. ఇంతే, ఇలా ఒక్కొక్క మొక్క నాటుకుని అయితే వెళ్ళిపోదాము. భలే ఉంది కదా. కుండీలు లేవు కానీ మన తోటలో చాలా వరకు నాటేద్దాం. మరి మనకి కుండీలు లేవండోయ్. మీరు ఇక్కడ తాడు తెచ్చుకుని చేలో పెట్టండి. పడిపోయిన ప్రతి బంతి కొమ్మనే నిలబెట్టి కట్టుకోండి. చాలా కొమ్మలు
అలాగే వంకరగానే నిలబెట్టుకో.
నిలబడద్ది నిలబడద్ది నిలబడిపోద్ది.
ఏం నిలబడితే ఇలా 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 నొక్కోవాలి మొక్కని అందంగానే.
ఇంకో వచ్చేతాయా? చిన్న మొక్క ఒకటే పాతనా?
కొంచెం దాని పక్కన ఇంకోటి
ఇలా గోతులో కొంచెం నీళ్లు పోసి అప్పుడు మొక్కలైతే నాటాలండి. మరి మన తోటలో అయితే అత్తమాను చూసుకుంటూ ఉంటాం, ఇక్కడ అలా కాదు కదా. అందుకే ముందు జాగ్రత్తగా నీళ్ళు వేసి చక్కగా మనం నొక్కితే ఏరు మెత్తగా స్మూత్గా ఉంటుంది. ఏరు చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇంకెక్కడ ఉంది గొయ్యి గుంట. ఇంతకే మనం గుంట అనాలా గొయ్యి అనాలా చెప్పండి? గోదావరి భాషలోనేమో ఏమంటారు చెప్పండి?
గొయ్య,
గొయ్యి అంటాం. కొన్ని ప్రాంతంలోనేమో గుంత అంటారు.
గుంట కూడా అంటారు మనిషి.
గుంట
ఇయ్యో ఏ గుంట అంటారు సాలూరులో.
అయితే మరి నేను ఒక్కొక్కసారి ఏమనాలో అర్థం కాదు నాకు, అలాగా ఇలాగా అన్నీ అంటుంటాను. అయితే మరి ఎవరి అలవాట్లు వాళ్ళే కదండి, అలే అలాగే వస్తూ ఉంటాయి. పచ్చిమిరపకాయ కోత కోసినప్పుడు చేయి మండుతుందా
ఉంటుంది పైన కాయలు నలిగిపోతాయి, మడుతుంది.
ఏమోనండి, నాకు ఆ పచ్చిమిరపకాయ పట్టుకుంటేనే చేతులైతే మంట. కోసేస్తున్నాను, మరి ఏమవుతుందో. చూసారా, పచ్చిమిరపకాయలు ఎందుకు పండించాలి అంటే ఆకుముడతకే విపరీతమైన మందులైతే కొడతారు. అందుకే ప్రతి ఒక్కరూ పచ్చిమిర్చి అన్నా పెంచండి అంటాం. ఆహా, నా పని అయితే అయిపోయింది. నడుమైతే లెగుత్తలేదు, కూర్చుని కోద్దాము. ఈ చెట్టు ఏదో కొంచెం బాగుంది. చూసారా, తోటంతా ఇలాగుండి పెద్ద పెద్ద చెట్లు అయితే బాగా అవును. ఈ సంవత్సరం పచ్చిమిర్చికి ఏదో తెగిలట్టండి, విపరీతంగా కూడా ఈ ఆకుముడత అయితే వచ్చేస్తుంది ఎంత మందు కొట్టినని. అందుకే మనీ మధ్య మధ్యలో బంతి అయితే వేయటం జరిగింది. అమ్మ, పొద్దునుంచి సాయంకాలం వరకు పనులు ఎలా చేస్తారో కానీ నా పని అయితే అయిపోయిందండి. కొన్ని బంతి నాట్లు నాటాను మనేదలో, అంటే మొక్కలు లేని కాడ చనిపోయిన కాడ నాట్లయితే వేసాము. ఇదిగోండి ఇలా ఉంది బంతి నారు. ఇక్కడ ఒక మొక్క ఉంటుందేమో, నేను కూర్చుండిపోయాను. ఇక్కడ లేదు చిన్న మొక్క. ఇంక ఈ రెండు మళ్ళీ ఉన్నాయా?
ఆ రెండు ఉన్నాయా? తిరిగండి గమని, తిరిగండి తిరిగండి.
అయ్య బాబాయ్, నేనైతే బకెట్ కోసాను, రెండు బకెట్లు కోసాను నేను, చాలు నాకు. అయ్యయ్యో, నా తలలో పువ్వులు తోటలోవి కాదండి, మన బుజ్జి తోటలో ఇక్కడే కానీ కోసానని నన్ను అడుగుతున్నారు, పువ్వులు కోసేసావా అని.
ఇంకా మడుందండి, ఇంకా వస్తున్నా. మరి అయితే గేదెలు ఉన్నాయి ఇప్పుడు. ఒకటా రెండా? ఒక గేది పాలు
పాలు సాయంత్రం
కేంద్రంకి వేస్తున్నారా?
మాకే సరిపోతుంది.
ఇది గేదె ఒక గేదె పాలని మీరే తాగేస్తున్నారా?
మరి వాటిల్లోకి పెరుక్కి
ఆహా, వాటిల్లో చేస్తున్నారా అయితేని.
అయ్యో
అంతా ఈ చెట్లులాగా అవుతే ఇక్కడికి ఒక ఇరవై మంది ఉండాలంటారా కూలీలు? రెండు రోజులు నలుగురు మనుషులు కోస్తారటండి. తోట అంతా ఇగోనండి, మేమిద్దరం కోస్తున్నాం. అలా అయిపోయింది పచ్చిమిర్చి. ఇక్కడ చూసారా చెట్లు ఎలాగున్నాయో, ఇలా అవ్వాలట. మరి విత్తనం తేడాయో కాలం మారిప్పుడో తెలీదు. చాలామంది కంగారు పడుతూ ఉంటారు కదా, మా తోటలో పువ్వు రాలిపోయింది, కాయ రాలిపోయింది అని. మనం ప్రకృతి కూడా మనకే కొంచెం కనికరించాలండి, లేకపోతే ఇంతే. ఈ సంవత్సరం పచ్చిమిర్చి అందరికీ కూడా ఇలానే ఉందటండి. అందుకే మేము కొంచెం తెలివిగా బంతి అయితే వేయటం జరిగింది. అసలు బంతి అనుకోలేదు ముందు, అంతర పంటగా బంతి అయితే వేసాం. బంతి ఇప్పుడు మేము ఎల్లో వేసామండి. ఎల్లో రేట్ ఎక్కువ ఉంటుంది, ఆరెంజ్ రేట్ తక్కువ ఉంటుందని వేసాం. కానీ ఇప్పుడు ఆరెంజ్ రేట్ ఎక్కువ ఉందంట, ఎల్లో తక్కువ ఉందంట. బాబాయ్ ఏమో నేనే వద్దన్నాను, ఓ రంగు చాలండి అన్నాను, అదిగో నువ్వే వద్దన్నావో అది రేట్ ఎక్కువ ఉంది అంటున్నారు. ఏం చేద్దాం, అందుకే వ్యవసాయంలో మనం ఏం మాట్లాడకూడదు, అనవసరంగా మాట్లాడాను అనిపిస్తుంది నాకు. అయ్యయ్యో దెబ్బ తగిలిందమ్మా నీకు, నా తల్లే బకెట్ తగిలిందే. ఓకే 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 సారీ అమ్మా. చూసారా ఒక చెట్టు కాయలు ఉన్నాయి. నిన్న కాయలు నిన్న కాయలు ఇవాళ ఒక మూటన్నా అయిందండి. ఏవి నిన్నటే రెండు మూటలు కదా అయినాయి. ఆహా, పెద్ద సంచి ఓ మూట వద్దంటారా? నిన్న దొండకాయల సంచి సన్నంగా ఉంటుందండి. నిన్న దొండకాయల సంచుల్లో కట్టాము, రెండు మూటలు అయినాయి. కానీ ఇవాళ పెద్ద సంచి తెచ్చారు, ఒక మూట అవుతుందట. అంటే నిన్నటి ఇవాళ ఇద్దరం వస్తే రెండు మూటలు అయినాయి. ఓలమ్మో ఏమొస్తుంది, కూలీలు పెడితే కూలీలకి ఏమిస్తారు? కాయలు కోసి కూలి పనులు ఇవ్వాలేమో అయితే.
ఏంటో పచ్చిమిరకాయ వ్యాపారం పెట్టుకుంటే రైటు పండించే కంటే టౌన్లో కరివేపాకు అమ్ముకుని బతికేయచ్చండి. ఎందుకు వచ్చిన వ్యాపారం, ఎందుకు వచ్చిన వ్యవసాయం. చూసారా, నేనైతే ఇలాంటివి మూడు బకెట్లు అయితే కోసా.
దా పోసే
ఇయ్యా ఇద్దరం కోసింది.
మూట అక్కడ ఏ అన్నీ కోసేసారు ఇంకోటి
యా
నూట పారా.
అక్కడ పాడేసేసి వచ్చి.
ఆహా, వెన్నెల్లో టమాటాకాయ వేరటం బాగుంది కదా. ఇదిగోనండి కాయలైతే ఇలాగున్నాయి. కానీ మార్కెట్ రేటు మాత్రం మంచి రేటు, కేజీకి పది రూపాయలు ఇవ్వనా పదిహేను ఇవ్వనా అంటున్నారు. మీకు ఎవరికైనా కావాలంటే చూడండి, కాయలు చక్కగా బస్కి ఇచ్చి పంపేస్తా. పచ్చడి పెట్టుకోవటానికి సూపర్గా ఉంటుంది. ఆహా, వెన్నెల్లో టమాటా కాయ కోత సూపర్గా ఉంది. అయితే ఈ మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఈ ముసుగు ఉండకూడదటండి, కాయ ముసుగు తీసి ఇవ్వాలట. కాయలు చూసారా, కాయలు పండేటప్పుడు రేటు ఉండదు, రేటు ఉన్నప్పుడు కాయలు ఉండవు. ఇదండి రైతు బాధ, రైతు ఇబ్బంది. మీ ఊర్లో టమాటా రేటు ఎలాగుందో నాకు కామెంట్ చేయండి. మాకు మాత్రం చాలా చాలా డౌన్గా అయితే ఉంది. ఇలా ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క బకెట్ అయితే కాసిందండి. అంటే ఒక చెట్టు పది కేజీల కాయలు అయితే కాసింది. నేను ఇక్కడ కోస్తున్నాను చూడండి మీరే. ఒక చెట్టు పది కా పది కేజీలు బకెట్ అయితే ఇంకా ఎక్కువే అవుతుంది. ఇది ఒకే చెట్టు, ఈ కాయలన్నీ ఒక చెట్టువే. వ్యవసాయంలో టమాటా తోటకి నీరు పెట్టరండి. మొక్కలు వేసినప్పుడు నీళ్ళు పోత అయితే వేస్తారు. లేదు పందిరికి కానీ కడితే మనకే నీరు పెట్టుకోవచ్చు అంతే. ఎండ డాగు చూసారు ఎలాగైపోయిందో. అబ్బా ఏం నా భాగ్యం, ఎంత బాగుందో కదా.
వెన్నెల్ల హాయ్ హాయ్, మల్లెల్ల హాయ్ హాయ్, వరాల జల్లి కురిసే. ఈ ఎండలో కాయలు కాస్తుంటే నా సామిరంగా సుక్కలు అయితే కనిపిస్తున్నాయండి నాకు. చూసారా, పోయింది కాయ. కాయ రేట్ లేదని కాయలు కోయటం మానేసామండి, అందుకే ఇలా ఉంది. చూసారా, ఒక చెట్టు కాయలు ఎన్ని కాయలు వచ్చాయో. అయితే మన కుండీలో అయితే అస్తమాను నీళ్ళు వెయ్యాలి కానండి, తోటలో మాత్రం మనకి మొక్క వేసినప్పుడు నీళ్ళు పోత పోతారో అంతే, ఇంకా నీళ్ళు వెయ్యరు. ఆ మంచుకే ఇది మా అలా చిగురుతూ కాయలు అయితే కాస్తుంది. తడి తగిలితే కాయలు కుళ్ళిపోతాయండి, అందుకే నీరు పెట్టరు. ఇలాగైతే ఇదిగోనండి, ఇవైతే కోస. ఇవన్నీ కొయ్యాలి బాబోయ్, నా వల్ల కాదు. ఫ్రెండ్స్, కాస్తే కాసింది అంటాం, కాయకపోతే కాయలేదు అంటాం. కానీ మా తోటలో టమాటాలు అయితే విరగ కాసాయండి, కానీ మార్కెట్ లేదు. హాయ్ ఫ్రెండ్స్, మీ ఏరియాలో టమాటాల రేటు ఎలాగుంది నాకు కామెంట్ చేయండి. మాకైతే చాలా తక్కువ రేటు ఉందండి. కేజీ పది రూపాయలు అంటే ఆలోచిస్తూ కొంటున్నారు. మీకు ఎలాగుందో నాకు కామెంట్ చేయండి. రైతు కష్టం భగవంతుడు కూడా తీర్చలేనిది అంటాను. చూసారా, కాస్తే కాసింది అంటాం, కాయకపోతే కాయలేదు అంటాం. కాసినా మనకి రేట్ లేకపోతే రైతు పరిస్థితి ఏంటన్నదే అసలు అంతుపట్టనే ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. చూశారు కదా, ఎంత చక్కటి ఈ కాయలు కేజీ పది రూపాయలంటే కొనేవాళ్లే కనిపించట్లేదు. మీ ఏరియాలో ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని వివరాలకు మా ఛానల్ని ఫాలో అవ్వండి. Bye bye.